ఈ రోజు మరి మా మార్గాని భరత్ గారిది పుట్టినరోజు అండి. ఎక్స్ ఎంపీగా మరి Rajahmundryని ఎంతో అభివృద్ధి చేశాడు ఆయన. మరి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడింది ఎవరైనా ఉన్నారంటే Rajahmundryలో మన మార్గాని భరత్ గారు. అక్కడ పెట్టారు, ఇలా పెట్టేశారు మన బా మార్గాని భరత్ గారు అండి. ఈ రోజు ఏ నాయకుడు కూడా Rajahmundryని అభివృద్ధి పరిచింది అయితే లేదు. మరి ఈ రోజు Rajahmundryలో అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు తేవాలన్నా చేయాలన్నా భరత్రామ్ గారికే చెందింది అది. మరి ఈ రోజు మెడికల్ కాలేజీలైనా, మరి ఆ ఈ స్ట్రీట్ అయినా, కంపల్సరీ అయినా, మరి మోరంపూడి బ్రిడ్జ్ అయినా ఏదైనా సరే సాధించగల సత్తా ఉన్న మార్గాని భరత్ గారు. అలా జగన్ గారి ఆశీస్సులు నిండుగా ఉండాలని, అలాగే ఆయన ఎప్పుడు కూడా బీసీ పక్షపాతిని నిరూపించుకున్నారు. మరి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మళ్ళీ రానున్న రోజుల్లో మరి మార్గాని భరత్ గారిని ఒక మినిస్టర్ గా చూడాలని మా ఆశ. అలాగే ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు ఏంటి కానీ నాయకులే కానీ ఎవరైనా సరే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీకి బలోపేతం చేస్తూ మరి మార్గాని భరత్ గారికి గిఫ్ట్ గా మరి జగన్మోహన్ రెడ్డి గారు మినిస్టర్ ఇవ్వాలని కోరుకుంటున్నానండి. మరి ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలి, మరి ఎన్నో చేసుకోవాలి. ఆయనకి పుట్టినరోజులు అంటే అస్సలు ఇష్టం ఉండదు మార్గాని భరత్ గారికి. కేక్ కటింగ్ చేద్దాం సార్, అలాగే పుట్టినరోజు చేద్దాం సార్ అంటే అమ్మ నాకు ఇదేమి ఇష్టం ఉండదు అని చెప్పారు. అయినా సరే మా తృప్తి కోసం మేము ఏదైనా చేయాలని, ఇంత మంచి వ్యక్తికి, కళ్ళ కపటం లేని వ్యక్తి ఈయన మార్గాని భరత్ గారు. ఈయన అనుచరులుగా మేమంతా ఉంటూ ముందుకు నడిపించాలని, పార్టీని ఇంకా అందరికీ కూడా ఒక ఆదర్శప్రాయుడిగా ఉండాలని కోరుకుంటున్నానండి. మార్గాని భరత్ గారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో అష్ట ఐశ్వర్యాలు, సంతోషాలు, సుఖ సంతోషాలతో కొలువు తీరే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య సన్నిధిలో మరి భోజనం పెట్టిస్తున్నాం. ఇవి మరి జనాలందరికీ కూడా ఈ రోజు పండుగ వాతావరణం కనుక్కున్న ప్రతి వార్డుల్లో కూడా మరి రక్తదాన శిబిరాలు చేశాము, కేక్ కటింగ్లు చేశాము, ఫుడ్ డొనేషన్ చేశాము, అన్ని రకాలుగా కూడా సేవా కార్యక్రమాల్లో ముందున్నాము. ఈ రోజు మరి ఈ బండి ఒక వితంతుకి ఇవ్వడం జరిగింది. ఆ ఈ బండి డొనేట్ చేశామండి. ఈ బండి ఒకటి ఒక వితంతుకి ఇవ్వడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆ అమ్మాయి మాకు ఏమీ లేదు సార్, మాకు ఏమైనా సాయం చేయండి అంటే మా వంతు సహకారంగా మార్గాని భర్త గారి ఆధ్వర్యంలో ఈ బండి డొనేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరందరూ కూడా మార్గాని భరత్ గారిని ఒకసారి అభిమా ఆనందించ అభిమాని అభిమానించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా Rajahmundry ప్రజలు, ముద్దు బిడ్డ, మన ముద్దు బిడ్డ ఎవరైనా ఉన్నారంటే మార్గాని భరత్ గారు. మరి ఇంత మంచి వ్యక్తి, ఇంత మనసున్న వ్యక్తి, దేవుడు భక్తితో నిండిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మార్గాని భరత్ గారు అండి. అల్మషం కల్మషం తెలియని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన మార్గాని భరత్ గారు. ఆయన మాషి కూడా పోసుకొని నిండా నూరేళ్ళ పిల్ల పాపలతో చల్లగా రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పదం మీద నడిపించాలని కోరుకుంటూ మరి మీ సైనికురాలుగా, జగనన్న భక్తురాలుగా ముందుకు సాగిపోతానని కోరుకుంటూ జై జగన్, జై జై భరత్. మరి ఒకసారి మార్గాని భరత్ గారికి wish you happy birthday to you. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలి, మరి ఎన్నో చేసుకోవాలి. పిల్లల అభివృద్ధి పదంపై ప్రతి ఒక్కరూ కూడా నడిపిస్తున్న మన మార్గాని భరత్ గారు సాయం అడిగితే లేదనకుండా ఈ చేత్తో సాయం చేస్తే ఈ చేత్తో మర్చిపోయే వ్యక్తి మన మార్గాని భరత్ గారు. అటువంటి మార్గాని భరత్ గారి పుట్టినరోజులు మరెన్నో చేస్తా మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుంటూ మీ అను యాదవ్, బీసీ స్టేట్ మహిళా అధ్యక్షురాలు, జగనన్న వీర అభిమాని, భరతన్న అనుచరురాలు.
నా పేరు రేవతి అండి. ఈ రోజు భరత్ గారి బర్త్డే అనుకుని భరత్ గారి పుట్టినరోజు మీద అను యాదవ్ అనే మా ఫ్రెండ్ సర్కిల్ అయిన అతను ఏ భోజనాలు ఏర్పాటు చేసింది. ఎంతో మంది ఎన్నో పుట్టినరోజులు చేసుకుంటాం, మన ఇళ్లలోనే చేసుకుంటాం. కానీ ఆయన పుట్టినరోజు అనేది ఈ రోజు పది మందికి అన్నదానం చేయాలని తనకి ఎంతో ఆతృతైంది. మరి ఈ రోజు ఆయన ఎంపీ గారు అయ్యండి మనకి ఈ రోజు ఇలా చేయించుతున్న ఆయనకి పుట్టినరోజులు చేసుకోవడం కూడా చాలా ఇష్టం లేదు. కానీ తను బండి డొనేషన్ ఇచ్చి ఆయన పేరు మీద పది మంది భోజనం తినాలని, ఆ శివయ్య సన్నిధిలో పెట్టాలని కోరుకుంటున్నాం. మరి మరో ఎన్నో జరుపుకోవాలని పుట్టినరోజులు చేస్తున్నాను. మా ఆవిడ ఇలాంటి ఎన్నో మరి ఎన్నో జరుపుకోవాలని మా ఫ్రెండ్ అయిన అను యాదవ్ అయినండి ఇలాంటి కార్యక్రమాలు చాలా ముందు చేస్తదని, ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ రోజు ఎంపీ మన మాజీ ఎంపీ మార్గాని భరత్ గారి పుట్టినరోజు సందర్భంగా మా మిత్రురాలైన అను యాదవ్ గారు ఆ ఆయన బర్త్డేని సందర్భాన్ని తీసుకొని ఒక వితంతువుకి బండిని డొనేట్ చేయడం జరిగింది. దాంతో పాటు పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. అందరం మన పుట్టినరోజులు మనం చేసుకుంటూ ఉంటాము.
అమ్మ చాలు
అలా కాకుండా మన ఎంపీ గారి పుట్టినరోజుని మన అను యాదవ్ గారు ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయాన్ని ఆ అభిమానాన్ని కూడా ఉన్నాం ఒకసారి అట్లే అభిమానాన్ని కూడా ఈ విధంగా కూడా చాటి చెప్పుకుంటున్నారు.
ఇలా
ఆ ఆయన ఉన్నతిని తన ఉన్నతిగా ఫీల్ అవుతూ ఆ ఆయన సంతోషమే ఆవిడ సంతోషంగా ఆ చేసుకుంటూ అన్ని విధాల భరత్ గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఆ ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆవిడ ముందు నుంచి అను యాదవ్ గారు కంకణం కట్టుకొని ఉన్నారండి. అలాగే ఆయన బర్త్డే పార్టీని ఈవిడి తన ఆయన అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి దేవుడి సన్నిధిలో ఇలాగా ఆ చాలా రకరకాలతో అంటే మంచి భోజనాన్ని పేదలకు అందించడం జరుగుతుంది. ఇలాంటి మహోన్నత కార్యక్రమంలో మేము కూడా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు మా అను యాదవ్ చాలా చాలా రుణపడి ఉంటాము, ఆ రుణపడి ఉంటాము. మరొకసారి many more happy returns of the day మన ఎంపీ భరత్ రామ్ గారికి. ఆ మన అను యాదవ్ గారి సా- సాం- ఏంటిది సారథ్యంలో మేము మా యొక్క ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మనస్ఫూర్తిగా ఆ అభి అభినందనలు తెలుసుకుంటున్నాం.
ముందుకు
మాకు మేము చెప్పేసుకుంటున్నాము. అను గారికి హ్యాపీ బర్త్డే మార్గాని భరత్ గారు.
హ్యాపీ బర్త్డే ఒకసారి భరత్ భరత్ గారు, మీరు లేకపోయినా, మీరు వేరే దగ్గర ఉన్నా కూడా Rajahmundry లో ఇది పండుగ వాతావరణంగా ఉంది మాకు.
మీ యొక్క బర్త్డే మీ రాజ
జై జగన్, జై భరత్, జై మార్గాని భరత్ గారి నాయకత్వంలో మేమంతా టీం వర్క్.
జై భరత్, జై అను యాదవ్.